హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So అందరికైతే నూతన సంవత్సరం శుభాకాంక్షలు. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే న్యూ ఇయర్ సందర్భంగా వచ్చేసి గొప్ప శుభవార్త అయితే వచ్చిందండి. సో మనకైతే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే మన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాల గురించి మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే వచ్చిందండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే పడబోతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తుందట. మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాబోతుంది కాబట్టి దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అసలు ఎంతమందికి వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలకు అయితే వస్తుంది అనే విషయాలు చాలా మందికి అయితే తెలియదండి. సో మొత్తంగా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మనం అయితే తెలుసుకోవచ్చు, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి మనకైతే తుమ్మల నాగేశ్వరరావు గారు మన వ్యవసాయ శాఖ మంత్రిగా ఏదైతే గతంలో అధికారంలో రావడానికి హామీలు అయితే ఇచ్చారో ఆ పథకాల గురించి మనకైతే మాట్లాడడం అయితే జరిగిందండి. సో ఎప్పటి నుంచో చాలా వరకు అయితే డబ్బులు విడుదల చేస్తాం చేస్తామని అంటున్న రైతు భరోసా గురించి కూడా మనకైతే క్లారిటీ అయితే ఇచ్చేశారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఇవ్వడానికి వచ్చేసి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో దీనికోసం ప్రభుత్వం దగ్గర దాదాపు 7,625,000 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ డబ్బులు కూడా మనకైతే ఆర్థిక శాఖ వారికి అయితే చెప్పారట. సో ఈ డబ్బులు అనేది వాళ్ళు కూడా ఓకే అని చెప్పడంతో మనకి డబ్బులు విడుదల చేస్తున్నట్టు సమాచారం అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే 1 నుంచి 5 ఎకరాలు కలిగిన వారికి అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది. అది కూడా మనకైతే ఈ నెల సంక్రాంతి పండుగ అయితే ఉంది కదా మనకి 14వ తారీఖు. సో దానికంటే ముందు నుంచే ఒక 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి అలాగే ఈసారి వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే అందరికీ గొప్ప శుభవార్త అనుకోవచ్చు. సో మొత్తానికి వచ్చేసి ఈ రోజు నుంచి పథకాలు అయితే అమలు అయితే ఉన్నాయి కాబట్టి మనకి ఆసరా పెన్షన్ అదేవిధంగా రైతు భరోసా సో గతంలో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తుందండి. అదేవిధంగా రైతు బీమా ఉంది కదా, సో దానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదలైతే చేస్తున్నారట. పాత పెండింగ్స్ ఏమైనా ఉంటే అవి కూడా మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైతే అప్లై చేసుకుంటూ ఉంటారో రైతు బీమా గురించి సో మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఒక 10 ఎకరాల లోపు ఉన్న వారికే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందట. గతంలో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే రాదు అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మనకి ఒక 10 ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే జమ అవుతాయట. ఇది కూడా మనకి జనవరి నెలలో పూర్తి స్థాయిలో అందరికీ చేస్తున్నట్టు మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి.
సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి.